హలో అండి. అసలు ఏమైందంటే చాలా రోజుల నుంచి వీడియోస్ పోస్ట్ చేయట్లేదు కదా! నా ఫోన్ ప్రాబ్లం అయిందనమాట. సరిగ్గా పనిచేయట్లేదు. కొత్త మొబైల్ తీసుకుందామనే ప్లాన్లో ఉన్నాను. ఇంకా చాలా వీడియోస్ అయితే పెండింగ్లో ఉన్నాయి. అన్నీ తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ పూజ వచ్చేసి polala అమావాస్య పూజ, మీకు తెలిసే ఉంటుంది. పోలేరమ్మ తల్లికి చేస్తారు. ఇది అందరికీ అలవాటు లేకపోవచ్చు, మా ఇంట్లో అయితే ఉంది. ఇలా గౌరీదేవికి 3 వరిపిండి ఉండలు, 3 పసుపు ఉండలు పెట్టి గణపతిని పెట్టి హారతి కలగూర అయితే వండి పోలేరమ్మ తల్లికి పూజ చేస్తారట. ఇదైతే పెళ్ళైన ఆడవాళ్ళు సుమంగళిగా ఉండడానికి, సౌభాగ్యంతో ఉండడానికి అండ్ పుట్టిన పిల్లలు ఆరోగ్యంగా ఉండడానికి అయితే ఇది చేస్తారనమాట. ఏమైందంటే ఈరోజు 9 o'clock అయిపోయింది నైట్. ఆ టైంకి పూజ స్టార్ట్ చేశాను. మా అత్తయ్య అన్నీ రెడీ చేసి ఉంచారు. ఆవిడ చెప్తూ ఉంటే నేను చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే పెళ్ళికి ముందు అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ పూజ అలవాట్లేదు. మోక్షికి ఫుల్గా ఫీవర్ వచ్చేసింది అనమాట. కేరళ మొత్తం వైరల్ అసలు. వాడికి తగ్గాక నాకు కూడా ఫీవర్ వచ్చేసింది. ఫీవర్తోనే మేము ఆంధ్రాకు కూడా వచ్చాము. ఆంధ్రాకి వచ్చాక చాలా వీడియోస్ అయితే నేను తీసాను, అవన్నీ పోస్ట్ చేస్తాను. ప్లీజ్ నా కోసం ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి. Bye bye.